Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Alamanda plant ఇక్కడ చూసారా, గేటు దగ్గర ఎంత బాగా విరగపూసాయంటే. అలమండ ప్లాంట్స్ రెండు రకాలుగా ఉంటాయి. ఒకటేమో తీగ జాతిలా ఉంటుంది, ఇక్కడేమో బుషీగా మొక్క టైప్లో ఉంటుంది. కానీ నాకు ఆ తీగ జాతి దానికంటే ఈ కలరు ఇలా మొక్క టైప్దే చాలా బాగా అనిపించింది. చూస్తుంటే ఫ్లవర్స్ ఎంత అందంగా అనిపించాయో. తీగ జాతిగా ఎల్లో కలర్స్ కూడా ఉంటాయి, చాలామంది అవి కూడా పెడుతూ ఉంటారు. నాకు మాత్రం దానికంటే ఎక్కువ ఇది బాగా నచ్చింది. ఇంటి ముందు చూడడానికి ఎంత అందంగా అనిపిస్తుందో. వీలైతే ఈ మొక్కనైతే ఖచ్చితంగా పెట్టుకోండి. అలాగే సీజనే కాదు అన్ సీజన్ అయినా మనం ఇచ్చే పోషకాలను బట్టి మల్లెపూలు చూడండి, మొక్క చిన్నదైనా పెద్దదైనా ఫ్లవర్స్ ఆకు తీసి దానికి తగిన పోషకాలు ఇస్తే ఫ్లవర్స్ అనేది ఈ వర్షాలకి చక్కగా వస్తున్నాయి. ఇంకా కొద్ది కాలం అయితే ఈ విధంగా ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనకు మార్కెట్లో కూడా మల్లెపూలు దొరుకుతూనే ఉన్నాయి. మొక్కని కేర్ చేసే విధానంలో ఉంటుంది. ఇప్పుడు చాలా పూసి పూసి ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఎక్కువ పోషకాలు ఇస్తేనే ఈ మాత్రం ఫ్లవర్స్ వస్తాయి, లేదంటే రావు. ఇప్పుడైతే ఎక్కువ కూడా వీటికి ఐరన్ కాల్షియం ఎక్కువ అవసరం మల్లె మొక్కకి. కాబట్టి నేనైతే ఈ మధ్య కాలంలో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. బనానా ఫర్టిలైజర్ నేను ఈ మధ్య కాలంలో కొంచెం ఎక్కువగా ఇచ్చాను. ఇచ్చిన తర్వాత చాలా చక్కగా వస్తున్నాయి, గుత్తులుగా వస్తున్నాయి. తప్పకుండా మీకు మళ్ళీ ఫ్లవర్స్ రావాలి అంటే మాత్రం ఆకు తీసేసి కొంచెం ఇలా బనానా ఫర్టిలైజర్ అది ఇవ్వండి. ఇప్పుడు తీగ జాతికి చెందిన మల్లెపూలు కూడా, సన్నజాజి పువ్వులు కూడా చాలా చక్కగా వస్తున్నాయి. మన ఇంతకుముందు కూడా నేను వీడియోలో షేర్ చేశాను ఎంత బాగా వస్తున్నాయంటే. కాకపోతే సమ్మర్ అంత రాకపోయినా కొంచెం తగ్గొచ్చు ఫ్లవర్స్ అయితే, కానీ ఫ్లవర్స్ అయితే వస్తాయి. నా మొక్క అయితే నేను చెప్పాను కదా, ఎప్పుడు వస్తూనే ఉంటాయి, కాకపోతే తక్కువ వస్తుంటాయి, అన్ సీజన్లో తక్కువ వస్తుంటాయి. కాబట్టి మనం ఇచ్చే పోషకాలను బట్టి కూడా కొంచెం పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఇది త్రిబుల్ మల్లె అన్నమాట మాది. పందిరి మల్లె ఇలాంటివి కూడా వేస్తూ ఉంటారు. పందిరి మల్లె కూడా చూపిస్తాను, అది కూడా ఉంది. మొక్కలకి ఎప్పుడైనా సరే మనం ఇచ్చే పోషకాలను బట్టే రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ సమ్మర్ నుంచి నేనైతే ఫిబ్రవరి నుంచి ఇప్పటి వరకు ఎన్నో హార్వెస్ట్లు తీసుకున్నాను మల్లెపూలవి. వాటిపైన కూడా ఎన్నో వీడియోస్ చేశాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే వీడియోస్ అన్నీ చెక్ చేయొచ్చు, ఎలాంటి పోషకాలు ఏమి ఇచ్చాను అనేది కూడా. ఈరోజైతే చాలా బాగా అనిపించింది. ఇది వచ్చేసి ఒక 20 డేస్ బ్యాక్ ఫ్లవర్స్ అన్నమాట ఇవి. ఇన్ని రోజులు నేను ఇంకా వేరే వేరే వీడియోస్ పెడుతూ ఇది పెట్టలేకపోయాను. ఒక్కసారిగా గార్డెన్లో ఏ మొక్కలు ఉన్నా అన్ని మొక్కలు పువ్వులు పూస్తుంటే అసలు ఆ ఫీలింగ్ చెప్పలేము, చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఇచ్చే ఆ కేర్ ఇచ్చిన తర్వాత మనకి ఇలాంటి ఫ్లవర్స్ వస్తే చాలా హ్యాపీనెస్ ఉంటుంది. నా గార్డెన్లో మందారాలైనా, మల్లె పువ్వులైనా, గులాబీలైనా, ఏ ఫ్లవర్స్ అయినా కూడా చాలా చక్కగా వస్తాయి. ఇక్కడ ఇది చూడొచ్చు, ఇది ఆల్రెడీ మీకు ఇంటి దగ్గర మొక్క. ఇది చాలా ఘోరంగా అసలు ఎంత పెద్ద మొక్క అంటే ఎన్ని ఇంకా కౌంట్లెస్ అన్నమాట ఫ్లవర్స్ అంత ఎక్కువగా వస్తుంటాయి ఇక్కడ. చాలా బాగా అనిపిస్తుంది పువ్వులు చూస్తే మాత్రం. ఇది వచ్చేసి పందిరి మల్లె. ఇది చాలా అంటే ఇది ఒక రకమైన మల్లె అనమాట. ఇది పందిరిగా పాకుతూ ఉంటుంది. ఫస్ట్ చూపించిందేమో చెట్టుగానే ఉంటుంది. ఇది కట్ చేస్తే మళ్ళీ ఇలా తీగ వెళ్ళకుండా ఇట్లా బుషీగా కనిపిస్తుంది. చూసారు కదా, ఇది షార్ట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.